ఉంటాయి. క్లబ్ హౌస్ లో మీకు banquet hall, common kitchen, restaurant, ఒక 3 టైప్స్ ఆఫ్ రెస్టారెంట్స్ ఉంటాయి. ఒక regular restaurant, millet related restaurant, juices కి సంబంధించినవి సపరేట్ గా ఉంటుంది. అండ్ మీకు jogging track, walking track, cycling track ఉంటుంది. గేమింగ్ జోన్స్ ఉంటాయి, వాలీబాల్, బ్యాడ్మింటన్ ఇలాంటివి మీకు ఎన్నెన్నో గేమ్స్ ఉంటాయి. ఇండోర్ గేమ్స్ ఉంటాయి, అవుట్డోర్ గేమ్స్ ఉంటాయి. దీంట్లో కంప్లీట్ గా జిమ్ ఫెసిలిటీ ఉంటుంది అండ్ ఓపెన్ ఎయిర్ థియేటర్ ఉంటుంది, క్యాంప్ ఫైర్ ఉంటుంది. ఇవన్నీ మీకు రిసార్ట్ ఫెసిలిటీస్ కిందకు వస్తాయి. సో అపార్ట్ ఫ్రమ్ రిసార్ట్ మీకు మనం manatena satyanarayana గారితో టైఅప్ అయ్యి వాళ్లకు విజయవాడలో ఏదైతే ఉందో అదే కాన్సెప్ట్ ని మనం ఇక్కడ కాపీ పేస్ట్ చేస్తున్నాము. హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విజయవాడ దాకా ట్రావెల్ చేయాల్సిన అవసరం ఫ్యూచర్ లో ఉండదు. అదూరి గ్రూప్ health Village కి విజిట్ చేయొచ్చు. హోమియోపతి రిలేటెడ్ థింగ్స్ అన్ని, న్యాచురోపతి రిలేటెడ్ థింగ్స్ అన్ని, ఆయుర్వేదిక్ రిలేటెడ్ ఇవన్నీ మనం ఇక్కడనే ప్రొవైడ్ చేస్తాము. దీనికి తగిన డాక్టర్స్ ఇక్కడనే అవైలబుల్ లో ఉంటారు. అంబులెన్స్ సర్వీస్ ఉంటుంది లోపల రేపటి రోజున. దీంతోనే పాటు ఒక 50 small small cottages old age home కింద కూడా ఈ ప్రాజెక్ట్.